నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, మంగు మచ్చలతోటి బాగా బాధపడే వాళ్ళని చూస్తూ ఉన్నాం. సో అంటే ఏదైనా క్రీమ్స్ వాడినా కానీ అది పడకపోయినా మంగు మచ్చలు వచ్చే వాళ్ళు ఉన్నారు. సో ఏదైనా మంచి హోమ్ రెమెడీ తోటి ఈరోజు మా వ్యూయర్స్కి ఏదైనా ఉందంటారా?
షూర్ అమ్మా. చాలా మంది బాధపడుతుంటారమ్మా. నిజంగా చెప్పాలంటే ముఖ సౌందర్యాన్ని దెబ్బతీసేటువంటి అత్యంత ప్రధానమైనటువంటి సమస్యలో మంగుమచ్చలమ్మా.
మంగు మచ్చ. అవును సార్.
ఇది ఏ రకంగా ఇబ్బంది పెట్టదు, శారీరకంగా ఇబ్బంది పెట్టేటువంటి సమస్య కాదు. కానీ ముఖ సౌందర్యానికి దెబ్బతీయడం వల్ల మానసికంగా కుంగిపోయి పది మందిలోకి వెళ్ళాలన్నా, పది మందితో మాట్లాడాలన్నా మానసికంగా చాలా న్యూనత భావానికి గురవుతుంటారమ్మా.
వెళ్ళాలంటే ఇబ్బంది పడేస్తుంటారు. అవును. ఉమ్.
సో ఆ యొక్క సమస్యను తొలగించేందుకు రకరకాల ప్రయత్నాలు చేస్తుంటారమ్మా.
ఉమ్.
మంచి అనుభూతమైనటువంటి టిప్ మన ప్రేక్షకుల కోసం చెప్తామమ్మా.
ఉమ్.
సో ఇది అన్నీ మనకు తెలిసినటువంటివే, వాడుకోవడం సులువు. అదేవిధంగా మరి రిజల్ట్ కూడా చాలా సులువుగా పొందవచ్చు. సులువుగా అంటే ఏదో ఒక రోజు రెండు రోజులు రాదమ్మా, ఒక దీక్షలాగా, పట్టుదలగా, అకంఠిత అకుంఠిత దీక్షతో సాధించాలన్నటువంటి తపనతో ఒక యజ్ఞంలాగా, యాగంలాగా నేను చెప్పినటువంటి పద్ధతిలో రెగ్యులర్గా ఈ యొక్క ఔషధాన్ని క్రమం తప్పకుండా వాడుకుంటే చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయమ్మా.
ఉమ్. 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 Sure sir,
ఈ అసలు ఈ మంగుమచ్చల సమస్యకి ఔషధాన్ని కరెక్ట్గా ఏ పద్ధతిలో రేషియోలో కలిపి తయారు చేసుకోవాలని ఇప్పుడు మనం ప్రేక్షకులకు చూపిద్దామా.
తప్పకుండా సార్.
సో దీనికి కావాల్సిన పదార్థాలు మూడే మూడమ్మా.
ఓకే.
సో మొట్టమొదటిది రోజ్ వాటర్.
Okay sir.
దీన్నే పన్నీరు అని చెప్పేసి అంటుంటారమ్మా.
ఉమ్.
రోజా పూలతో తయారు చేసినటువంటి ఒక విధమైన ద్రవ పదార్థం అమ్మా. సో మనకు మార్కెట్లో సంవత్సరం అంతా దొరుకుతుందమ్మా రోజ్ వాటర్.
అవును సార్. ఉమ్.
దీన్నే పన్నీర్ అంటారు.
ఉమ్.
మరి ఏదన్నా పెళ్ళిళ్ళు ఇలాంటి కార్యక్రమాలు జరిగేటప్పుడు కూడా ఈ రోజ్ వాటర్ ఒకరి మీద ఒకరు స్ప్రింకిల్ చేసుకోవడం ఇలాంటి కార్యక్రమాలు కూడా ఇవి వాడుతుంటారమ్మా.
ఉమ్.
చాలా సువాసన భరితంగా ఉంటుందమ్మా.
అవును సార్. ఉమ్.
రెండవది గంధం పొడి, శ్రీగంధం పొడి అమ్మా.
గంధం పొడి. ఓకే.
సో ఇది కూడా మనకు మంచిది, శ్రీగంధం పొడి మనకు మార్కెట్లో దొరుకుతుంది.
ఉమ్.
మూడవ పదార్థము నిమ్మకాయ, నిమ్మకాయ రసం.
ఓకే. ఓకే.
ఈ మూడు పదార్థాలు మన వద్ద ఉంటే ఈ మంగుమచ్చల సమస్యకి చక్కటి ఔషధం మన వద్ద ఉన్నట్లే.
ఉమ్. షూర్.
వేలాది రూపాయలు, లక్షలాది రూపాయలు కూడా ఖర్చు పెట్టక్కర్లేదమ్మా.
ఉమ్.
కేవలము వీటి మీద పరిజ్ఞానము, అవగాహన ఉంటే చాలు.
Okay.
రెగ్యులర్గా వాడే ఓపిక ఉంటే ఈ యొక్క ఔషధం ద్వారా ఈ మంగుమచ్చల సమస్యని చాలా ఈజీగా తొలగించుకోవచ్చమ్మా.
ఓకే.
అంటే ఈజీగా అంటే నేను చెప్పినట్టు కొన్నాళ్ళు రెగ్యులర్గా వాడుకోవడం వల్ల మంచిగా రిజల్ట్ తెచ్చుకోవచ్చు.
ఓకే.
సో ఎలా తయారు చేసుకోవాలంటే మా రేషియో కరెక్ట్ మీకు తయారు చేసి కూడా చూపిస్తాను చూడండి. ఎలా తయారు చేసుకోవాలంటే మా చిన్న బవెల్ ఏదైనా తీసుకోవాలమ్మా.
ఉమ్.
అంటే చిన్న పాత్ర కానీ లేకపోతే చిన్నది ఇలాంటిది ఏదైనా ఏది తీసుకున్నా పర్లేదమ్మా.
ఉమ్.
ఔషధం కలుపుకోవడానికి చిన్న పాత్ర లాంటిది ఇలాంటిది తీసుకున్నా, కప్పు లాంటిది ఇలాంటిది తీసుకున్నా సరిపోతుందమ్మా.
ఉమ్. ఉమ్.
వాడే విధానం ఎలా తయారు చేసుకోవాలంటమ్మా, ఫస్ట్ రోజ్ వాటర్ తీసుకోవాలమ్మా.
Rose water sir.
Rose water for example ఒక టీ స్పూన్ రోజ్ వాటర్ తీసుకోవాలమ్మా.
ఇది. ఓకే.
అవసరాన్ని బట్టి దీన్ని ఎక్కువ కూడా తీసుకోవచ్చమ్మా, రేషియో కోసం చెప్పేసి నేను చెప్తున్నానమ్మా.
ఉమ్.
సో ఒక టీ స్పూన్ అంటే ఫైవ్ ఎంఎల్ ఈ విధంగా రోజ్ వాటర్ తీసుకోవాలన్నమాట.
ఉమ్.
సో అవసరమైతే ఎక్కువ కూడా తీసుకోవచ్చమ్మా.
ఓకే.
ఫైవ్ ఎంఎల్ రోజ్ వాటర్లో మరి ఒక గ్రాము శ్రీగంధం పొడి కలిపేసేయాలి.
ఉమ్.
సో ఒక గ్రామ్ అమ్మా, ఎక్కువ కూడా అవసరం లేదమ్మా.
ఉమ్.
So five M L rose water తీసుకుంటే ఫైవ్ ఎంఎల్ రోజ్ వాటర్కి ఒక్కటి ఒక గ్రాము శ్రీగంధం పొడి కలిపేసేయాలి. ఒక గ్రాము కలిపితే సరిపోతుంది, అంతకంటే ఎక్కువ జనరల్గా అవసరం ఉండదు.
ఉమ్.
ఫార్ములా తయారీకి సరిపోతుంది. Five M L Shri five M L rose water, ఒక గ్రాము శ్రీగంధం పొడి, అదేవిధంగా వన్ ఎంఎల్ వరకు నిమ్మ రసం తీసుకోవాలమ్మా.
ఉమ్.
అంటే ఒక పది చుక్కల నుంచి పదిహేను చుక్కలు, అంటే వన్ ఎంఎల్ వరకు మ్యాక్సిమం తీసుకోవచ్చమ్మా. వన్ ఎంఎల్ అంటే ట్వంటీ ఎంఎల్, అంటే మ్యాక్సిమం ట్వంటీ ఎంఎల్ తీసుకోవచ్చు.
ఉమ్.
చాలా మందిలో జస్ట్ ఒక పది చుక్కల నుంచి పదిహేను చుక్కల వరకే సరిపోతుందమ్మా.
ఉమ్. ఓకే.
సో ఈ మూడు పదార్థాలు కలపడం వల్ల బ్రహ్మాండమైనటువంటి ఔషధం, ఈ యొక్క మంగుమచ్చల సమస్య తగ్గేందుకు బ్రహ్మాండమైనటువంటి ఔషధం రెడీ అయిపోతుందమ్మా. సో ఈ మూడు పదార్థాలు కలపడం వల్ల బ్రహ్మాండమైన ఔషధం రెడీ అయిపోతుంది.
ఉమ్.
దీన్ని తాజాగా తయారు చేసుకుని వాడుకోవాలమ్మా. ముందే మనం ఎక్కువ ప్రమాణంలో తయారు చేసుకుని వాడుకోవడానికి వీలు పడదమ్మా, స్టోర్ చేయడానికి కుదమ్మా కుదరదు.
స్టోర్ చేయడానికి.
తాజాగా తయారు చేసుకుని వాడుకోవాలి. సో ఈ పద్ధతిలో ఔషధాన్ని తయారు చేసుకోవాలమ్మా.
Okay sir.
So ఈ పదార్థాలు ఈ విధంగా కలపడం వల్ల ఇలాంటి చక్కటి పైపూత ఔషధం రెడీ అయిపోతుంది అనమాట. So five M L rose water, ఒక గ్రాము శ్రీగంధం పొడి, ఒక పది చుక్కల నుంచి పదిహేను చుక్కలు నిమ్మరసం అమ్మా.
ఒక గ్రాము నిమ్మరసం.
సో నిమ్మరసము ఇంత వాడితే సరిపోతుందమ్మా జనరల్గా.
ఓకే.
ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల బ్రహ్మాండమైనటువంటి ఔషధం రెడీ అయిపోతుంది. ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఔషధాన్ని మనం రోజు వాడుకోవాలమ్మా.
ఉమ్. Okay sir. Sir మరి దీన్ని ఎలా వాడాలి అంటారు?
ఓకే, చెప్తానమ్మా.
ఉమ్.
సో మెడిసిన్ ప్రిపరేషన్ అయితే అయిపోయిందమ్మా.
ఉమ్.
సో చాలా సింపుల్ అమ్మా. ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఔషధాన్ని రోజు సమస్య తీవ్రంగా ఉంటే కొన్నాళ్ల పాటు సమస్య తీవ్రత తగ్గేదాకా మొదట ఏం చేయాలంటే కాస్త ఈ యొక్క ఔషధాన్ని తీసుకొని ఆ మంగుమచ్చల భాగంలో అప్లై చేసేసి ఒక అర నిమిషము లేదా ఒక నిమిషం సేపు మర్దన చేసేసి తర్వాత మళ్ళీ అదే ఔషధాన్ని అప్లై చేసేసి ఒక అరగంట ఆగిన తర్వాత కడిగేసేయాలమ్మా.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ విధంగా రోజు రెండుసార్లు సమస్య తీవ్రతగా ఉన్నప్పుడు వాడుకోవాలి.
ఓకే.
సమస్య తీవ్రత తగ్గిన తర్వాత రోజు ఒక్కసారి వాడితే సరిపోతుంది.
ఉమ్.
కొంతమందికి సమస్య కొద్దిగా ఉన్నప్పుడు రోజు ఒక్కసారి వాడినా సరిపోతుందమ్మా.
ఓకే.
ఈ విధంగా వాడుకోవడం వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, అన్నీ మనకు సైడ్ బెనిఫిట్స్ ఉంటాయమ్మా.
Okay sir. So చూసారు కదా, మంగు మచ్చలతో బాధపడే వాళ్ళకి ఇదొక చక్కటి అంటే పైపూతగా వేసే ఔషధం అని చెప్పొచ్చు. సో మీరు ఎవరైనా బాగా ఇష్యూ ఫేస్ చేస్తున్న వాళ్ళు ఉంటే దీన్ని ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీ కామెంట్స్ అనేవి, మీ రిజల్ట్ అనేవి కామెంట్ చేయడం మర్చిపోవద్దు. సో ఇంకో వీడియోతో మళ్ళీ మీ అందరి ముందుకు వస్తాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి our channel. Thank you sir.
It's all.